హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి పోలేలండి. పప్పు ఉడకబెట్టి మిక్సీ పట్టకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నచ్చితే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇవాళ అయితే పప్పు పోలేలు ఎలా చేసుకోవాలో చూద్దాము. అందరూ చెప్తారు, నేను చేసే విధానం మాత్రం ఎలా ఉంటుందో ఒకసారి చేసి చూపిద్దామని చేశాను. చూడండి, పోలేలు అయితే నేను ఈ విధంగా చేస్తాను. పెద్దగా కూడా వస్తాయి, కానీ నేను మార్నింగ్ కదా తొందర తొందర చేసేసరికి కొద్దిగా చిన్నగా చేశాను. పప్పు అయితే నానేసుకున్నానండి. పప్పు అయితే ఒక one hour one and half hour నానితే బాగా వస్తాయి. కానీ నాకైతే ఒక అర్ధ గంటనే నానబెట్టుకున్నాను. ఎందుకంటే ఇది కందిపప్పు కదా, సారీ శనగపప్పు కదా. కందిపప్పు అయితే నానిపోతే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానిపోతుంది, కానీ ఈ పప్పు అయితే నానదు. అందుకని శనగపప్పును మనము ఒక గంట గంటన్నర నానబెట్టుకుంటే మాత్రం పప్పు తొందరగా ఉడుకుతుంది, బాగా మెత్తగా ఉంటుంది. మనం పప్పు వేసుకునేది ఉంటే ఒక అర్ధ గంట నానబెట్టుకుంటే సరిపోతుంది. కానీ మనం పోలేలు కదా, పోలేలకు చాలా మెత్తగా సన్నగా ఉండాలి కదా, అందుకని మనం గంటన్నర నానబెట్టుకోవాలి. నానేసుకునే ముందు మనం మంచిగా కడిగేసుకొని పప్పు అది పావు నూనె పోసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని మనం ఒక గంట గంటన్నర అయినాక పొయ్యి మీద పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. అది ఉడికేలోపు మనమైతే పిండి తడుపుకుందామండి. నేనైతే మైదా వేసాను. మైదాలో కొద్దిగా గోధుమ పిండి కూడా వేసాను. కొంచెం గోధుమ పిండి వేసాను. మొత్తం మైదా అయితే సాగినట్టు వస్తుంటుంది, అందుకని మైదాలో గోధుమ పిండి కలుపుకున్నాను. నేను నాకు ఎంత కావాలో అంత తీసుకున్నాను. మీరు పప్పు ఎంత ఉడికించుకుంటారు, మీరు పోలేలకు ఎంత అవసరమో అంత పిండి తడుపుకోవచ్చు. ఎందుకంటే ఈ పిండితో మళ్ళీ మనం చపాతీలు చేసుకోవడానికి రాదు. కాకపోతే ఆలు పరోటాలు చేసుకోవచ్చు, వేరే ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. సో గోధుమ పిండి కూడా వేసి రెండు బాగా కలపాలి. మంచిగా కలిస్తే బాగా వస్తుంది. లేకపోతే ఒక దగ్గర మైదా ఒక దగ్గర గోధుమ పిండి లాగా ఉంటుంది. బాగా కలిపేసుకొని ఉప్పు వేయాలండి. ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మామూలుగా తడిపేసుకొని తడిపేసుకొని లాస్ట్లో ఒక పావు నూనె పోసుకొని బాగా కలపాలండి దాన్ని. ఎందుకంటే మనకు పోలేలకు కదా మంచిగా రావాలంటే బాగా కలపాలి. మనం రొట్టెల పిండికి తడిపినట్టు మామూలుగా తడిపితే కాదు, దాన్ని బాగా కుదించి బాగా చాలాసేపు కలపాలండి. అది మెత్తగా స్మూత్గా అయ్యే వరకు మనకు తెలుస్తుంది కదా, అంతవరకు బాగా కలపాలి. ఎందుకంటే పోలేలు మంచిగా రావాలంటే పిండి మనం తడిపే దాంట్లోనే ఉంటుంది.
మనం ఎంత బాగా పిండి తడిపితే అంత బాగుంటుంది. నూనె కూడా మనం ఎంతగానో పోసి తడుపుతామో అంత స్మూత్గా వస్తాయండి పోలేలు.
ఇప్పుడు బెల్లం
తీసుకోవాలండి. మనకు క్వాంటిటీ ఎంత తీసుకున్నాం, పప్పు ఎంత తీసుకున్నాం, పిండి ఎంత తీసుకున్నాం, దాన్ని బట్టి బెల్లం కూడా ఒక్కొక్కటి తీయగా ఉంటుంది. ఒక్కొక్క బెల్లం కొంచెం సప్పగా ఉంటుంది, ఒక్కొక్కటి అయితే మరీ సప్పగా ఉంటుంది. మనం బెల్లం మనం ఏ క్వాలిటీ తెస్తున్నాం, కంపెనీ ఏది చూసుకొని మనం కొంచెం టేస్ట్ అయినా చూసుకొని తీయగా ఉందా సప్పగా ఉందా దాన్ని బట్టి సప్పగా ఉంటే ఎక్కువ వేసుకోవాలి, తీయ ఎక్కువ తీయకుంటే తక్కువ వేసుకున్నా సరిపోతుంది. బెల్లం తినని వాళ్ళు దీంట్లో షుగర్ అయినా వేసుకోవచ్చు. పప్పులో పప్పు అయ్యేటప్పుడు షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే బెల్లం ఇంత తీసుకున్నాను నేను. ఇప్పుడు సోంపు తీసుకున్నాను. చాలామంది అయితే ఇలాచి పో పొడి వేసుకుంటారు. నేను మా ఇంట్లో ఇలాచి పౌడర్ అయితే తినం కాబట్టి వేయలేదు. సోంపు అయితే అరుగుతుంది, తింటుంటే కూడా టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేనైతే సోంపు తీసుకున్నాను. కొంతమంది సోంపు వేసుకుంటారు, ఇలాచి పౌడర్ వేసుకుంటారు, లేకపోతే ఇదైనా ఒకటి వేసుకుంటారు, అదైనా ఒకటి వేసుకుంటారు. నేనైతే ఒకటే వేసుకున్నాను సోంపు. పప్పు అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాను, ఉడకబెట్టుకున్నాను. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత తీసి నీళ్ళైతే వంపేసాను. వంపేసి ఒక గిన్నెలోకి వేసుకున్నాను. మొత్తం ఒకటేసారి తీసుకుంటే రాదనేసి ఫస్ట్ కొంచెం ఇంకో దాంట్లో పప్పు కొద్దిగా వేసి మళ్ళీ దానిపైన బెల్లం వేసాను. తురిమాను కదా, ఆ బెల్లం వేసి మళ్ళీ దాని మీద పప్పు వేసాను. చూడండి గిన్నె నిండా అయ్యింది. ఇంకా ఎక్కువ అయిందని కొద్దిగా పప్పు అయితే తీసి పక్కా పెట్టాను. ఆ బెల్లంకి ఆ గిన్నెలోకి అది సరిపోయిందనేసి పెట్టాను. ఇది చూడండి, ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా పెట్టాను. మళ్ళీ నేను దీంట్లో వచ్చిన వాటర్ కూడా నేను వేరే గిన్నెలోకి పంపేసుకున్నాను. అది కూడా చూపిస్తాను నేను. గిన్నెలోకి పంపేసుకొని నీళ్ళు లేకుండా పెట్టుకున్న పప్పు అయితే మంచిగా ఉడికింది మెత్తగా. ఇగో చూడండి, ఇది దాంట్లో వచ్చిన వాటర్ పప్పు కట్టు అంటారు కదా అది. దాంట్లో కొంచెం చింతపండు వేసి చారు లెక్క చేసేసి పూర్ణం ఉంటుంది కదా పప్పుది పూర్ణం, ఆ పూర్ణం వేసి కట్టు చారు అని చేస్తారండి. పోలేలు చారు కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఆ చారు పోసుకునే తింటా, కట్టు చారు అంటారు. బెల్లం పూర్ణం వేసి చేస్తాము. దీన్ని అయితే బాగా అంటే బాగా ఉడికించుకోవాలి. ఎంత అంటే చూడండి, అప్పుడైతే ఒక్క చుక్క వాటర్ కూడా వేయలే కదా. బెల్లం ఉడికిన తర్వాత ఎంత వాటర్ లాగా వచ్చేసింది, మొత్తం కరిగింది బెల్లం. కానీ ఒక్క నిమిషం కూడా ఆపకుండా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది కిందికి, స్మెల్ వస్తుంది, వాసన వస్తుంది. మాడిపోయిన వాసన వస్తే మనం పోలేలు చేసినా ఒట్టే తిన్నా కానీ పనికిరాదు. అందుకని బాగా కలుపుతూనే ఉండాలి, దాన్ని గట్టిగా అయ్యేంతవరకు కలుపుతూనే ఉండాలి. చాలా కొంచెం మర్చిపోయినా కానీ మాడిపోతుంది. మీరు ఏదైనా సరే కుక్కర్లో పెట్టిన దొడ్డు గిన్నెలు మందం ఉంటుంది కదా, అలాంటిది తీసుకున్నా కానీ మాడిపోతుంటుంది. అందుకే దాన్ని కలుపుతున్నాను. చూడండి ఎట్లా ఉడుకుతుంది, ఉడుకుతూనే ఉంటుంది. మనం కలుపుతున్న పప్పు ఉడికిపోతుంది, బెల్లం కూడా ఉడికిపోతుంది. మిక్సీ పట్టేది ఉండదండి. మిక్సీ పడితే మిక్సీలు ఖరాబ్ అవుతాయి. బెల్లం పప్పు వేసుకుంటే పడతారు కదా, మిక్సీలు గిన్నెలు ఖరాబ్ అయితే మిక్సీలు కూడా ఖరాబ్ అవుతాయి. మనం మిక్సీ పట్టకుండా ఇట్లా ఉడికించుకుంటే పప్పు ఉడికిపోతుంది, బెల్లం కూడా. చూడండి ఇట్లా కలర్ ఎట్లా చేంజ్ అయిపోయింది. బెల్లం బాగుంది, దాని చేంజ్ చాలా తీయగా ఉంది. కొంచెం వేసాను కానీ బాగా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనకు ఉడికిందండి. ఇంకా కొంచెం దగ్గరికి రావాలా, మనం పట్టుకు చాలా దగ్గరికి రావాలి. మనకి పిండి ముద్దట్టుగా బాల్స్ బాల్స్ లాగా మంచి గట్టిగా రావాలంటే ఇంకా కొద్దిగా బాగా ఉడకాలండి. నేనైతే కొద్దిగా పప్పు పప్పుగా పెట్టుకుంటున్నాను, మొత్తం ఉడికించట్లేదు. చూడండి అన్నం అయితే వండుతున్నానండి. రెండు గిలాసులకు మూడు గిలాసులు నీళ్ళు పోసేసి ఒక పా నూనె పోసి కొంచెం పసుపు వేసాను. ఎందుకంటే దేవుడికి పెట్టేటప్పుడు మేము కొంచెం పసుపు వేసి అన్నం వండుతామండి. నేనైతే కుక్కర్లో వండుతాను. అన్నం కూడా ఒకవైపు పెట్టేసాను. ఇంతకుముందే నానబెట్టుకున్న ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకున్నాను. అన్నం అన్నం అవుతుంటుంది. ఇక్కడైతే పప్పు పోలేలు కూడా అవుతాయి. ఇప్పుడైతే పోలేలకు బాగా పిండి తడిపేసుకొని పోలేలు అయితే చూడండి కవర్ అయితే నాకు అది దొరకలేదు. మా దగ్గర ఇంకో కవర్ ఉంటుంది. మనకి బుక్ షాప్లో అయినా బ్యాంగిల్ స్టోర్లో అయినా ఇట్లా పోలేలు చేసే పేపర్ అడిగితే ఇస్తారు. దాని మీద అయితే బాగా వస్తుంది. నేను తెచ్చిపెట్టినా కానీ నాకు దొరకలేదు. ఇంకా పొద్దున హడావుడిగా చేయాలి, పూజ కావాలి, దేవుడికి ఎక్కించాలి అనేసి టిఫిన్లు కట్టాలని దబదబ చేస్తున్నాను. మీరు పూరీల ప్రెస్ ఉంటుంది కదండి, చిన్న చిన్నగా చేసి ప్రెస్ దాంట్లో కూడా వేసి చేసుకోవచ్చు. అది ఇంకా ఈజీగా తొందరగా అవుతుంది, బాగా వస్తుంది అనమాట. నేను ఇలా పేపర్ పైన చేసినప్పుడు పెద్దగా చేసి రొట్టె చేసినంత చేస్తా కానీ అసలు ఎందుకో అది అది దొరకలేదు, ఇక కాలేదు. పొద్దు పొద్దున ఎలా ఉంటుందో తెలుసు కదా. వీడియో తీస్తూ ఇవి చేయాలంటే ఇంకా చాలా టైం పడుతుంది. అసలు ఒకటి దొరికితే ఒకటి దొరకదు. కానీ ప్రాసెస్ అంతా సేమ్ ఇదే. మీకైతే ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. మీరు పూరి ప్రెస్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. మనము ఇట్లా పోలే పిండి తడిపాం కదా, చేసేటప్పుడు మాత్రం పిండి అట్లా సాఫ్ట్గా బాగా కలుపుకొని అట్లా చిన్న చిన్న ఉండలు చేసేసుకొని మనము ఇప్పుడు అది పెట్టాం కదా, చల్లగా అయిందండి. ఇది పూర్ణం అంటారు దీన్ని. చల్లగా అయ్యింది. చల్లగా అయినప్పుడు మనం తీసుకొని ఇట్లా మనం పిండి మూత కొంచెం పెద్దగా చేసేసుకొని ఈ పూర్ణం మాత్రం కొంచెం చిన్నగా చేసుకొని దాని లోపల పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకొని ప్రెస్ చేసుకోవడమేనండి. పూరీలది ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది, నాకు దొరకలేదు, చెప్తున్నాను కదా. నా దాంట్లో స్టోరేజ్ కూడా అయిపోతుంది ఫోన్లో, అందుకే గబగబా తీసేసాను. కాకపోతే ఇది ప్రాసెస్ ఇలా చాలా బాగా వచ్చాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఆలుగడ్డ పుట్టు అంటాం మేము, ఆలుగడ్డ పుట్టు చేశాను, అది కూడా మీకు షేర్ చేస్తాను. నేను చేసే వంటల్లో అదే అనమాట. Thanks అండి. పప్పు మిక్సీ పట్టకుండా చేసుకోవడం ఇలా. నేను పప్పు కొంచెం దొడ్డు దొడ్డుగానే ఉంటుంది, మొత్తం సన్నగా మాత్రం చేయను, ఎందుకంటే తింటుంటే మనకు పంటికి తగులుతే బాగుంటుంది. కట్టుచారు కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.